ప్రతి ఇంటికి కావాల్సిన నిత్యావసర సరుకులు నాణ్యతతో కూడిన తాజా సరుకులు తక్కువ ధరలతో ఎక్కువ ఆఫర్లతో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం. మన కస్తూరి మార్ట్, నియర్ పెద్దమ్మ తల్లి టెంపుల్ రోడ్, భగత్ నగర్, కరీంనగర్.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో శిశువును అమ్మకానికి పెట్టిన ఘటన కలకలం రేపింది. అయితే హైదరాబాద్కు చెందిన యువతి తనకు పుట్టిన ఏడు రోజుల శిశువును అమ్మకానికి పెట్టేందుకు మధ్యవర్తుల సహాయంతో కరీంనగర్కు తీసుకువచ్చి విక్రయించేందుకు మధ్యవర్తుల సహాయంతో చర్చ జరుగుతుంది. అయితే ఇది విన్న స్థానికులు వెంటనే చైల్డ్ వెల్ఫేర్ ఆఫీస్కు, అదేవిధంగా డయల్ హండ్రెడ్కు కూడా సమాచారం అందించారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు మాత్రం టూ టౌన్ పోలీసులు సిఐ సుజన్ రెడ్డి ఆధ్వర్యంలో మాత్రం ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. అయితే హైదరాబాద్కు చెందిన యువతి తన ఏడు రోజుల శిశువును అమ్మేందుకు మాత్రం కరీంనగర్కు మధ్యవర్తుల సహాయంతో తీసుకువచ్చారు. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా లభ్యమైంది. అదే కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలానికి చెందిన ఒక దంపతులకు విక్రయించేందుకు ఆరు లక్షలకు ఒప్పందం చేసుకుని ఆ యొక్క శిశువును అమ్మకానికి పెట్టారు. దీంతో ఆ రంగంలోకి దిగిన పోలీసులు మాత్రం ఇన్వెస్టిగేషన్ చేసే తరుణంలో మాత్రం అటు అమ్మే వ్యక్తులను, అదేవిధంగా ఆ ఎవరైతే కొనుగోలు చేశారో వారి యొక్క ఆ వ్యక్తులను, మధ్యవర్తులను కూడా పట్టుకొని అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్లోని సివిల్ హాస్పిటల్ వద్ద ఉన్నాం. ఆ సంబంధించిన వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే ఆ యొక్క తల్లి ఆ యొక్క శిశువును, ఏడు రోజుల శిశువును ఎందుకు అమ్మిందనే విషయం ఇంకా తెలిసి రాలేదు. అంటే ఆమె ఎలాంటి కారణాల వల్ల అమ్మకానికి పెట్టింది, ఆమె హైదరాబాద్ నుంచి మధ్యవర్తుల సాయంతో ఇక్కడ ఎలా అమ్మకానికి పెట్టిందనే విషయాలు కూడా తెలి తెలిసి రాలేదు. దానికి సంబంధించిన కేసును మాత్రం ఇటు ఆ టూ టౌన్ సిఐ సృజన్ రెడ్డి ఆధ్వర్యంలో మాత్రం ఆ కేసు నమోదు చేశారు. దాంతో పాటుగా ఎవరైతే ఆ అమ్మే అదే తల్లిపై అదేవిధంగా కొనుగోలు చేసిన వ్యక్తులను, అదేవిధంగా మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అయితే ఈ క్రమంలో మాత్రం ఎందుకు అరెస్టు చేశారని, ఎందుకు ఆ యొక్క బాబును, ఆ ఏడు ఏడు రోజుల బాబును ఎందుకు విక్రయించాల్సి వచ్చిందనే విషయం మాత్రం ఇప్పటికైతే తెలియరాలేదు. మొత్తానికైతే ఈ యొక్క ఘటన మాత్రం ఇటు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఒక కలకలం రేపింది. దీంతో మాత్రం ఒక ఆరు లక్షలకు మాత్రం ఈ యొక్క శిశువును అమ్మకానికి పెట్టినట్లు కూడా తెలుస్తుంది. అయితే వెంటనే రంగంలో దిగిన పోలీసులు మాత్రం అందరి నిందితులను అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కు తరలించడం కూడా జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, కరీంనగర్.